వాయుగండం వాయుగండం మనం చూసుకున్నట్లయితే మూడు రోజులు వాతావరణం ఇలానే ఉంటుంది. రానున్న మూడు రోజులు వాతావరణం ఈ విధంగా ఉంటున్నట్లు విపత్తు అంటే వాతావరణ శాఖ అయితే తెలియజేయడం జరిగింది. ముఖ్యంగా చూసుకున్నట్లయితే సోమవారం, అదేవిధంగా మంగళవారం, బుధవారం మూడు రోజులు ఇదే విధంగా ఉంటుంది. ఈ నేపథ్యంలో మూడు రోజుల పాటు భారీ వర్షాల కారణంగా ఆంధ్రప్రదేశ్లో అనేక ప్రాంతాల్లో విద్యా సంస్థలు అయితే మూసివేస్తూ ఉన్నారన్నమాట. రాష్ట్ర వ్యాప్తంగా ఇదే పరిస్థితి కొనసాగితే మొత్తం అన్ని జిల్లాల్లో మూయాలి. ఎక్కడైతే ఏ జిల్లాలో భారీగా వర్షాలు వస్తున్నాయో అక్కడ మాత్రం విద్యా సంస్థలకు అయితే సెలవిస్తూ ఉన్నారు. వాయుగండం అయితే ఉందని, మనకు మళ్ళీ మంగళవారం మరొక అల్పపీడనం అయితే ఏర్పడుతుందని, దీని ప్రభావంతో మరింత ఇంకా ఇక్కడ వర్షాలు పడే అవకాశం అయితే ఉందని చెప్తున్నారన్నమాట. మూడు రోజులు ఇదే విధంగా మొత్తం ఇరవయో తేదీ వరకు కూడా ఇరవయో తేదీ వరకు కూడా ఈ వాయుగండం అయితే ఇబ్బంది అయితే పెడుతుంది. ఈ నేపథ్యంలో ఆయా జిల్లాలకు సంబంధించి కలెక్టర్లు అయితే విద్యా సంస్థలపై సెలవులకు సంబంధించి నిర్ణయం తీసుకుంటారని చెప్పి తెలియజేశారన్నమాట. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అయితే అందిస్తాం.